AJN న్యూస్కి స్వాగతం.
ఎలక్షన్ కోడ్ పాటించవలసిందే, లేదు అంటే కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది వాళ్ళ మీద. అంతేకాకుండా మన కళ్యాణదుర్గం కాన్స్టిట్యుయెన్సీలో 852 మంది 85+ ఓటర్స్ ఉన్నారు. అంతేకాకుండా 3094 మంది పీడబ్ల్యూడి ఓటర్స్ ఉన్నారు. వీళ్ళకి 12D ఫాములు పంచడం జరుగుతుంది హోమ్ ఓటింగ్ ప్రక్రియలో ప్రథమ స్టెప్లో భాగంగా. Thank you.
Madam, 80
ఈరోజు 154 కళ్యాణదుర్గ్ కాన్స్టిట్యుయెన్సీలో మనం పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే మీడియా మిత్రులతో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో ఆ మీటింగ్లో మనం డిస్కస్ చేసుకున్న ప్రధాన అంశాల గురించి ఇప్పుడు చెప్తున్నాను. So especially form 12D home ఓటింగ్కి form 12Dలు చాలా ముఖ్యము. ఆ 12Dలు ఎలా పంచడం జరుగుతోంది, మండల్ వైజ్ ఎంతమంది హోమ్ ఓటర్స్ ఉన్నారు అనే వివరాలు మన మీడియా మిత్రులందరికీ తెలియచేయడం జరిగింది. అదేవిధంగా మన కళ్యాణదుర్గ్ కాన్స్టిట్యుయెన్సీలో పీఓ ఓపీఓ ట్రైనింగ్ జరుగుతుంది. సో పీఓ ఓపీఓ ట్రైనింగ్ డేట్లు వచ్చేసి 5వ తారీఖు, 7వ తారీఖు, 14వ తారీఖు. ఇవి ఈ ట్రైనింగ్ అంతా వచ్చేసి ఎస్విజిఎం డిగ్రీ కళాశాలలో జరుగుతుంది. ఎస్విజిఎం డిగ్రీ కళాశాలలో ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు పీఓ ఓపీఓ ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. ఏఎల్ఎంటీస్ ద్వారా వీళ్ళకి ఏంటి అంటే మనం PO OPO training, hands on training, theoretical training ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనం జరిగిన పొలిటికల్ పార్టీ మీటింగ్లో వాళ్ళకి ఆల్రెడీ రేట్ చార్ట్ గురించి ముందర చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళకి ప్రింట్అవుట్ తీసి రేట్ చార్ట్లు, క్యాండిడేట్ రేట్ చార్ట్లు, అలాగే నామినేషన్ చెక్ లిస్టులు కూడా ఇవ్వడం జరిగింది. ఏ ఏ ఫామ్స్ వాళ్ళు ఖచ్చితంగా తేవాలి నామినేషన్లప్పుడు, అలాగే క్యాండిడేట్లు వన్స్ అనౌన్స్ అయిన తర్వాత ప్రతిదానికి ర్యాలీలకి వాళ్ళు యూజ్ చేసే మెటీరియల్స్కి రేట్ చార్ట్స్ ఎలా ఉంటాయి అనేవి వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇప్పుడు కళ్యాణదుర్గ్ కాన్స్టిట్యుయెన్సీలో ఒక ఓటర్ హెల్ప్ లైన్ పెట్టడం జరిగింది. ఆ ఓటర్ హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి 08497, ఇది కోడ్ అండి, 08497 220322, ఇది నెంబర్ 220322. ఇది ఓటర్ హెల్ప్ లైన్. ఎవరైనా 24/7 హెల్ప్ లైన్ ఇది. ఎవరైనా ఎప్పుడైనా ఈ ఓటర్ హెల్ప్ లైన్ కాల్ చేసి వాళ్ళకున్న సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. సో ఎంటైర్ కళ్యాణదుర్గం కాన్స్టిట్యుయెన్సీకి ఈ ఓటర్ హెల్ప్ లైన్ ఉన్నది. సో ఎవరైనా 24/7 ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. మనకి ఇక్కడ కంట్రోల్ రూమ్ ఉన్నది. మనకి ఈ నెంబర్ మీద ఎవరో ఒక కంట్రోల్ రూమ్ వ్యక్తి అందుబాటులో ఉంటారు. సో అందరికీ ఈ ఓటర్ హెల్ప్ లైన్ ఉపయోగించుకోవాల్సిందిగా మనవి. అంతేకాకుండా మనకి ఇప్పుడు కాన్స్టిట్యుయెన్సీలో విస్తృతంగా ఫ్లయింగ్ స్క్వాడ్లు తిరుగుతున్నాయి. Flying squad team, at the same time video surveillance team, door to door campaigning ఎక్కువ జరుగుతుంది ఇప్పుడు. సో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో video surveillance team, video viewing team వెళ్ళి సర్వేలెన్స్ చేసి వచ్చి ఇక్కడ వ్యూ చేస్తున్నారు వీడియోలు. At the same time flying squad team యూజువల్గా ఏంటి అంటే సీవిజిల్లో వచ్చిన కంప్లైంట్స్కి 3 షిఫ్ట్ల్లో తిరిగి 24x7 తిరిగి ఆ సీవిజిల్లో వచ్చిన కంప్లైంట్స్ని అడ్రస్ చేస్తున్నాము విత్ ఇన్ టైం లిమిట్లో. 60 minutes is RO's time limit. ఆ టైం లిమిట్లో మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. యాక్టివిటీలు, bags activities, booth level awareness groups activities జరుగుతున్నాయి. సో ఇది అంతేకాకుండా ఇంకొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మీరు ఒక ఓటర్గా ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఎపిక్ కార్డే కాకుండా 11 అదర్ డిఫరెంట్ ఐడి కార్డ్స్ని ఈసీఐ చెప్పడం జరిగింది. సో which includes Aadhaar కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇలా ఒక 11 ID cards apart from EPIC card, total of 12 ID కార్డ్స్ని మీరు ఏదో ఒక ఐడి కార్డు మీరు క్యారీ చేయొచ్చు ఆ రోజు మీతో పాటు. That will be considered as your identification. ఆ ఐడెంటిఫికేషన్తో మీరు వెళ్ళి ఓటు వేయచ్చు. Thank you.